అందరికీ వందనం. ఈరోజు అనగా ఆగస్ట్ 3వ తేదీ 2025 సాక్షి దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం 843 సమాధానాలు చూద్దాం. ఆధారాలు: 1 అడ్డం తెలిసి రావడం, 4 అక్షరాలు రావాలి. కనువిప్పు సరిపోతుంది. నెక్స్ట్ 1 నిలువు కళ్ళ జత, ఇది కూడా 4 అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ కా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కనుగవ 4 అక్షరాలు, కళ్ళ జత కనుగవ అంటే సరిపోతుంది. నెక్స్ట్ 11 నిలువు రాక్షసి, రక్కసి 3 అక్షరాలు రావాలి. రక్కసి అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 2 నిలువు చందా, ఇది కూడా 3 అక్షరాలే రావాలి. మొదటి అక్షరం మనకు వి వచ్చింది, సో విరాళం. నెక్స్ట్ 8 అడ్డం వచ్చిపోవటాలు, 5 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం రా వచ్చింది, సో రాకపోకలు. నెక్స్ట్ 4 అడ్డం పొలాలలో ఈ చెదిరిన దానిని తొలగిస్తారు. అయితే ఇది 5 అక్షరాలు రావాలి. కలుపు మొక్క, మొక్కలు అని రాయకూడదు, కలుపు మొక్క అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 9 అడ్డం తిరగబడ్డ కెరటం. కెరటం అంటే అలా, కానీ అది తిరగబడిందంట. ఇక్కడ మనకు 3 అక్షరాలు అని ఇచ్చారు, కానీ 3 అక్షరాలు కాదండి, అది 2 అక్షరాలే, స్పేస్ లేదనమాట 3 అక్షరాలకు. సో అలా, కానీ రివర్స్లో రాయాలి, లా ఆ అని రాయాలి. నెక్స్ట్ 4 నిలువు జాలి సరిగా లేదు. జాలికి 3 అక్షరాల పదం వచ్చి కనికరం, కానీ అది సరిగ్గా లేదు. ఎలా వస్తుందంటే కకనిరం అని వస్తుంది. 4 నిలువు కకనిరం. నెక్స్ట్ 15 అడ్డం మొదలు లేని గర్వం, 3 అక్షరాలు రావాలి, కానీ అహంకారం, అహం ఆ అనే అక్షరం ఉండదన్నమాట. మిగిలిన 3 అక్షరాలు రాయాలి. హంకారం అని వస్తుంది. 15 అడ్డం హంకారం. నెక్స్ట్ 15 నిలువు శ్రీశైలం జలాశయం నుండి మళ్లించిన తాగు సాగు నీటి కాలువ, 4 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు హమ్ వచ్చింది, హంద్రినీవా.
నెక్స్ట్ 18 నిలువు శ్రీలంకకు మరో పేరు, 3 అక్షరాలు రావాలి. సింహళం అనేది శ్రీలంక దేశానికి ఉన్న ముందు పేరు సింహళం. నెక్స్ట్ 24 అడ్డం రెండు భాషలు కలిసిన కవిత్వం తిరగబడింది. మణిప్రవాళం అంటే కవిత్వం, కానీ ఇక్కడ రివర్స్లో రావాలి. ఎలా వస్తుందంటే 24 అడ్డం ళం వా ప్రా ని మ అని వస్తుందండి, 24 అడ్డం. నెక్స్ట్ 23 అడ్డం బృహదీశ్వరాలయం ఉన్న నగరం, 4 అక్షరాలు రావాలి. బృహదీశ్వరాలయం ఉన్న నగరం తంజావూరు. ఓకే. నెక్స్ట్ 19 నిలువు విసనకర్ర, 4 అక్షరాలు రావాలి. ఈ వింజామర అని కూడా అంటారు. నెక్స్ట్ 30 అడ్డం జిల్లాలోని భాగం తిరగబడింది, 4 అక్షరాలు రావాలి. దీన్ని పరగణ అంటారు, పరగణ అంటారు, కానీ రివర్స్లో రాయాలి కాబట్టి ఎలా వస్తుందంటే 30 అడ్డం అణ గ ర ప అని వస్తుందండి. నెక్స్ట్ 20 నిలువు, 20 నిలువు కాగు చాటు, 3 అక్షరాలు రావాలి. మరుగు అంటే సరిపోతుంది. నెక్స్ట్ 13 నిలువు దిక్కు, 2 అక్షరాలు రావాలి. దిశ సరిపోతుంది. నెక్స్ట్ 16 నిలువు మొదలు, అందరికీ ఇష్టమైన వారం ఆది, ఆదివారం అంటే అందరికీ ఇష్టం. 16 నిలువు 2 అక్షరాలు ఆది. 27 నిలువు నగరం చెదిరిపోయింది. నగరం అంటే పట్టణం, కానీ ఇది ఇక్కడ గజిబిజిగా వచ్చింది అని అర్థం. సో 27 నిలువు ఎలా వస్తుందంటే ట ప నం అని వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ 34 అడ్డం ఉప్పు, ఉప్పుకు మరొక పేరు లవణం, 3 అక్షరాలు లవణం సరిపోతుంది. నెక్స్ట్ 37 అడ్డం చెల్లా చెదురు అస్తవ్యస్తం, 5 అక్షరాలు రావాలి. కకావికలు అంటే సరిపోతుంది, కకావికలు.
నెక్స్ట్ 32 అడ్డం కేరళ రాష్ట్ర శాస్త్రీయ నృత్యం కథాకళి. 4 అక్షరాలు కథాకళి. నెక్స్ట్ 36 అడ్డం పాకిస్తానీ ఉగ్రవాదుల దుశ్చర్యపై మనం చేపట్టిన ప్రతిచర్య ఆపరేషన్ డాష్. ఆపరేషన్ పేరు సింధూర్. 36 అడ్డం 3 అక్షరాలు సింధూర్. నెక్స్ట్ 28 అడ్డం శీతాకాలంలో వేసేది. శీతాకాలంలో చలి వేస్తుంది. సో 28 అడ్డం 2 అక్షరాలు చలి. 21 నిలువు పొట్టి చిన్న 3 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు మూడో అక్షరం మనకు ఆల్రెడీ చా వచ్చింది. సో కురచ అంటే సరిపోతుంది. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. నా సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము ఈ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను సమాధానాలు. మీకు సమాధానాలు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వాటిని చూడొచ్చు. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. నేను ప్రతి వారం తెలుసుకున్న కొత్త పదాలను చెప్తూ ఉంటాను. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదాలు పరిగణ. పరిగణ అంటే it's a part of a country అన్నమాట. అంటే ఒక జిల్లాలో భాగాన్ని పరిగణ అంటారు. నెక్స్ట్ 24 అడ్డం రెండు భాషలలో కవిత్వము వచ్చి మణి ప్రవాళం. ఈ రెండు పదాలు నేను ఈ వారం తెలుసుకున్నానండి. అలాగే మీరు ఎవరైనా కొత్త పదాలు తెలుసుకుని ఉంటే అవి నాకు కామెంట్లో తెలియచేయండి. ఇందులో ఏమైనా తప్పులున్నా కూడా కామెంట్లో తెలియచేయండి. మీకు ఇవన్నీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ సాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.